నమస్తే. ఈనాటి ఎపిసోడు చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే మన రెండు హల్లులకి నామకరణం చేస్తున్నాం. కొత్తగా వాటికి ముద్దుగా పేరు పెట్టుకుంటున్నాం. అసలు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అనే విషయాన్ని ముచ్చటించుకునే ముందు అసలు ఆ రెండు ఏమిటి, అవి చేసిన అల్లరి పనులు ఏమిటి, ఎందుకు వాటికి మనం మళ్ళీ పేరు పెట్టుకోవాల్సి వచ్చింది అనే విషయాలని ముచ్చటించుకుందాము. అసలు చెప్పాలంటే ఈ ఉపాధ్యాయులు ఉంటారు కదండి, వాళ్ళకి ఆ వాసనలు పోవు. వాళ్ళు విశ్రాంతంగా ఉన్నప్పటికీ కూడా ఏ పాఠం చెప్పమన్నా, ఏ విషయాన్ని చెప్పమన్నా, ఏ అంశాన్ని చెప్పమన్నా చెప్తాం చెప్తాం అంటూ వచ్చేసి వాళ్ళ గత అనుభవాల్లోంచి ఒక ఉపాధ్యాయుని కానీ, ఒక విద్యార్థి కానీ, ఒక విహారయాత్ర కానీ, ఒక యాజమాన్య స్కూల్ గురించి కానీ చెప్పుకుంటూ తెగ మురిసిపోతూ ఉంటారు. ఈవిడ కూడా అంతేనండి, అందులో ఏ మాత్రము సందేహం లేదు. మనం ఈ పాఠాన్ని చెప్పుకునే ముందర నేను ఒక చిన్న విషయాన్ని ముచ్చటిస్తాను. దాన్ని బట్టి మీరు అందరూ సులువుగా గ్రహించేస్తారు మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాము. అది ఒక విద్యాలయం. ఇది కేవలం ఊహ, ఎవరిని ఉద్దేశించి మాత్రం చెప్పేది కాదు. ఒకవేళ మీరు కనుక దాన్ని వేరేగా తీసుకుంటే ముందుగానే నేను క్షమాపణలు అర్థిస్తున్నాను. అది ఒక పెద్ద పాఠశాల. ఆ పాఠశాలలో విహారయాత్రలకి వెళ్ళే సమయం వచ్చింది. ఆ యాజమాన్యము ఆ ఉపాధ్యాయులందరికీ పిలిచి, ఎవరి క్లాస్ పిల్లల్ని వాళ్ళు సరిగ్గా పెట్టుకోండి, ఒక క్రమంలో ఉంచండి అని చెప్పారు. అని చెప్పినప్పుడు ఒక తరగతి ఉపాధ్యాయురాలు ఆ పిల్లలందరినీ, ఇక్కడ 9 మంది ఉన్నారు, వాళ్ళని ఈ ఈ చ ఛ జ ఝ ఇని యా స అనే 9 మందిని పిలిచి, మీరు చాలా లైన్గా ఉండాలి, క్రమంగా ఉండాలి, నా కళ్ళకు కనిపిస్తూ ఉండాలి, నేను పిలిస్తే పలుకుతూ ఉండాలి అని కొన్ని నిబంధనలను పెట్టి వాళ్ళని ఒక చోట నుంచోబెట్టింది. బాగుంది. వాళ్ళు ఉన్న పక్కనే ఇంకో తరగతి సెక్షన్స్ ఉంటాయి కదండి. ఇది తెలుగు బోధనా పద్ధతి అనుకుందాం, కాసేపు తెలుగు మీడియం అనుకుందాం. ఈ 9 మంది విద్యార్థులు ఉన్నది. ఈ పక్కన ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అదే తరగతి వాళ్ళు, వాళ్ళు కూడా నిలబడి ఉన్నారు. ఆ ఉపాధ్యాయురాలు కూడా ఉంది, పక్క పక్కన వరుసల్లో ఉన్నారు. ఈ ఇద్దరు ఉపాధ్యాయురాలకి ఒక పని వచ్చింది. వాళ్ళిద్దరు ఆ పని చూసుకోవడానికి కొంచెం వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పిల్లల మీద ఉండాల్సిన దృష్టిని పక్కకి మరల్చారు. ఆ సమయంలో ఏం జరిగిందంటే, ఈ మిగతావన్నీ కూడా చాలా బుద్ధిమంతులు, అంటే ఈ పిల్లలు ఒక్క ఇద్దరు మాత్రం చాలా చురుకైన వాళ్ళు, చాలా అల్లరి చేసేవాళ్ళు. అదే కాకుండా వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒకటి కనుక్కుందాం, ఏదో ఒకటి చేద్దాం, మనకి ప్రత్యేకతను సంపాదించుకుందాం అనే ఒక ఉత్సుకత కూడా వాళ్ళకి బాగా ఉంది. అయితే ఈ క్రమంలో ఇలా ఉండి కూడా వాళ్ళు పక్క క్రమంలో జరుగుతున్న సంభాషణలను వింటున్నారు. ఎవరు? ఈ ఇద్దరు, ఇచ్చా ఇజ్జా అనే పేరు గలవాళ్ళు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, ఇంగ్లీష్ భాష ఎంత గొప్పది, ఒక్కొక్కసారి జాతో జాన్ అంటాం, అదే జూ జూ జూమ్ అంటూ అదే జాని కొంచెం బజ్జింగ్ సౌండ్తో అంటాం కదా అని చెప్పుకుంటున్నాయి. అంటే ఈ క్రమంలో ఉన్న విద్యార్థులు ఆ ఇంగ్లీష్ యొక్క ఉచ్చారణ, ఆంగ్ల భాష ఉచ్చారణలో జా ఏ విధంగా పలుకుతుంది, జ్ అని బజింగ్ సౌండ్తో జూ ఎలా పలుకుతుంది అనేది మాట్లాడుకుంటున్నారు. అది వినంగానే ఈ ఇద్దరు విద్యార్థులకి కూడా, అబ్బా ఇంగ్లీష్ భాషలో అలా మాట్లాడతారా, మనం కూడా మాట్లాడుకోవచ్చు కదా, మనకి ఎప్పుడూ కూడా మీ స్థానం ఇది, మీ స్థానం ఇది, మీ స్థానం ఇది, మీరు ఇలా కూర్చోవాలి, మీరు ఇలా కూర్చోవాలి, మీరు ఇలా అనాలి, మీరు ఆ అనాలి, మీరు ఊ అనాలి, మీరు మాట్లాడేటప్పుడు మీ ముఖంలో ఈ మార్పులు రావాలి, ఈ అవయవాలు మాత్రమే కదలాలి అంటారు కదా అని కొత్త ఆలోచన వచ్చేసింది. అప్పటికే ఆ ఉపాధ్యాయురాలు వీళ్ళకి ఒక నియమాన్ని కూడా ఏర్పరిచారు. బాబు, మేము మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు తికమకపడద్దు, మమ్మల్ని తికమక పెట్టద్దు. కాబట్టి ఈ వరుసలో ఉన్న వాళ్ళందరూ ఎస్ టీచర్ అనండి, ఈ వరుసలో ఉన్న వాళ్ళందరూ ప్రెజెంట్ టీచర్ అనండి. అప్పుడు ప్రెజెంట్ టీచర్ అన్న గ్రూప్ అంతా ఒకటి, ఎస్ టీచర్ అన్న గ్రూప్ అంతా ఒకటి అని మేము హాయిగా మిమ్మల్ని ఒక చోట వదిలేసి వస్తాము అని అప్పటికే వాళ్ళకి చెప్పి ఉన్నారు. ఈ రెండు చాలా చురుకైనవి అని చెప్పాను కదండి, ఈ చాను ఈ జాను. అప్పటికే అవి ఏం చేస్తున్నాయి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇవతలకి ఇక్కడికి వచ్చేస్తున్నాయి, జరిగిపోతున్నాయి. జరిగిపోయి ఎలా అంటారు ఎలా అంటారు అని అడుగుతున్నాయి. అడుగుతుంటే మేము జాన్ అన్నప్పుడు మామూలుగా అంటాము, జూ జూ అన్నప్పుడేమో ఇలా రోలింగ్ చేసేసి అంటాము, ఆ సౌండ్ బజ్జింగ్ సౌండ్ రావాలి, జే అన్నప్పుడు ఏం అక్కర్లేదు అని చెప్తుంది. అది వినంగానే వీళ్ళకు కూడా అనిపించింది, మనం కూడా చా అనేది సా అనేది జా అనేది జా అనేది అని రెండు రకాలుగా పలుకుతూ ఉంటే ఎంత బాగుంటుంది, ఎంత కొత్తదనం వస్తుంది అందులో అని అనుకుని ప్రారంభం మొదలుపెట్టాయి. ప్రారంభించినప్పుడు ఏం చేస్తున్నాయి అవి? కాసేపు ఈ గడిలో ఉన్నప్పుడు ఒక విధంగా ఎస్ టీచర్ అంటున్నాయి. ఈ గదిలోంచి ఈ గడిలోకి వచ్చేస్తున్నాయి గంతులు వేసుకుంటూ. ఇక్కడ వచ్చినప్పుడు ప్రజెంట్ టీచర్ అంటున్నాయి. ఈ ఉపాధ్యాయులు ఇద్దరికి ఇదేమిటి, రెండు రకాల శబ్దాలు మనకి వినిపిస్తున్నాయి, ఎవరు అసలు వీళ్ళు ఈ రెండు రకాల శబ్దాలు చేస్తున్నదని, ఇటు చూస్తే ఇక్కడ ఉంటున్నారు, ఇటు చూస్తే ఇక్కడ ఉంటున్నారు అనేసి వాళ్ళని పిలిచేసి పట్టుకున్నారు. ఏంటి మీరేం శబ్దం చేస్తున్నారు అని. అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఏం చెప్పారు మీరు గ్రహించేసి ఉంటారు. ఆ చ ఆ జ రెండు కూడా మేము ఒకే రకంగా పలకమమ్మా, మీరందరూ కలిసి మాకు నియమం ఏర్పరిచి ఒక గది ఇచ్చి ఆ గదిలో కొన్ని కొన్ని కుర్చీలేసి ఆ కుర్చీలో కూర్చోబెట్టి మీరు ఈ వర్గానికే చెందిన వాళ్ళు, మీ పేరు తాళవ్యములు అంటాము అని చెప్పారు. అంటే మేము మాట్లాడుతున్నప్పుడు నాలిక వచ్చి ఈ తాలు దగ్గర వెళ్తుంది కాబట్టి తాళవ్యములు అని అన్నారు. మిగతా వాళ్ళందరూ ఒప్పుకున్నారు, దానికి ఏమీ ఇబ్బంది లేదు. ఈ ఒప్పుకుంది, ఈ ఒప్పుకుంది, ఛా ఒప్పుకుంది, జా ఒప్పుకుంది, ఈని ఒప్పుకుంది, యా ఒప్పుకుంది, సా ఒప్పుకుంది. కానీ ఈ రెండు మాత్రం ఒప్పుకోలేదు. మేము అక్కడ కాకుండా కొంచెం దూరమే, దంతాల వరకే చ జ అలా వెళ్దాం, చ జ అంటాం అనగానే ఇంకా అంతా అయోమయం అయిపోయింది. ఇవేంటి ఇప్పుడు వీటిని మనం ఏమని పిలవాలి? తాళవ్యాలు అని పిలవాలా, దంత్యాలు అని పిలవాలా? ఒకసారి వెళ్ళి నాలుకను తాకుతున్నాయి, ఒకసారి వెళ్ళి పళ్ళను తాకుతున్నాయి, ఒకసారి నాలుక వెళ్ళి అంగటిని తాకుతోంది. అసలు ఏంటిది అర్థం కావట్లేదు. ఈ దవడ తాకుతోందా, దేన్ని తాకుతోంది అనేది అర్థం కావట్లేదు అని వాళ్ళల్లో వాళ్ళే అంతా చర్చించుకోవటం మొదలుపెట్టారు. ఈ చ జ ఏం చేస్తున్నాయి, కావాలంటే చూసుకోండి అని రెండు పదాలు కూడా ఇచ్చినాయి మనకి. ఇది చం చ పలుకుతున్నప్పుడు మనకి చే అనే శబ్దం వినిపిస్తుంది, చెం చ. కానీ మనం రాస్తున్నప్పుడు చానే రాస్తున్నాం. అదే రాస్తున్నాం కదా అని చెం బు రాసేటప్పుడు ఈ విధంగా రాసామనుకోండి, చం బు అన్నప్పుడు ఏమవుతుందంటే ఇది సరైంది అంటున్నాము, ఇది సరైంది కాదు, తప్పు అంటున్నాము. అదేవిధంగా జ డ అన్నప్పుడేమో ఇది సరైంది అంటున్నాము. పలికేటప్పుడు ఏమంటున్నాం? జడేస్తాను రా అంటున్నాం, జడ వేస్తాను రా అనట్లేదు. అదేవిధంగా ఇక్కడ జెండా ఇలా రాస్తే తప్పు, దీనికి ఇలా ఇవ్వాలి, దీనికి ఇలా ఇవ్వాలి అని సరిచేస్తున్నాం. అప్పుడు చర్చ వచ్చేస్తుంది. ఏమిటి వీటి స్థానం, ఏమిటి, వీటిని ఏమని పిలవాలి? పళ్ళను తాకుతున్నాయి, దంతాల నాలుక వెళ్ళి పలుకుతున్నప్పుడు దంతాలను తాకుతోంది కాబట్టి దంత్యములు అని పిలవాలా? కాదు, ఈ దవడల్ని తాకుతున్నాయి కాబట్టి తాళవ్యములు అని పిలవాలా అని చర్చ వచ్చింది. కొందరేమో ఏదో ఒకటి తాకుతోంది కదా, రెండు ఒకటే అన్నారు. మరికొందరు అలా ఎలా కుదురుతుంది, అప్పుడు రెండు పేర్లు ఎందుకు వస్తాయి, మీరు ఖచ్చితంగా చెప్పాల్సిందే, దీన్ని దంత్యం అంటారా తాళవ్యం అంటారా, చెప్పి తీరాల్సిందే, ఇలాంటి అనుమానాలు వద్దు, సందేహాలు అసలే వద్దు, అసలు మనం ఎందుకు రాజీ పడాలి అని మరికొంతమంది అంటం మొదలుపెట్టారు. అప్పుడు సంస్కృత భాష ఆధారంగా చేసుకుని చూస్తే ఇచు యశానాం తాలు అనే సూత్రం వాళ్ళకి కనిపించింది. తల్లి భాష కదండి సంస్కృతము, ఏదైనా దాన్ని తీసుకునే కదా మన మిగతా భాషలన్నీ కూడా మన వ్యాకరణం కానీ వేరే పద్ధతుల్ని కానీ పాటించేది. ముఖ్యంగా అంటే ఈ ఇచు యశానం అంటే ఏంటి, తాలు అంటే ఏంటి, మనం ముందు కూడా అనుకున్నాం. తాలువులు అంటే ఈ దవడలు, దంత్యములు ఈ పళ్ళ దగ్గర ఉన్నది దంతములు. నాలుక దంతాల్ని తాకుతుంటే ఉద్భవించే శబ్దాలు దంత్యములు. ఈ నాలుక వెళ్ళి ఈ దవడల్ని తాకుతుంటే వచ్చేవి తాళవ్యములు. అది మనం ముందరే తెలుసుకుని ఉన్నాము. ఇప్పుడు వీళ్ళు సంస్కృత భాష ఏమని చెప్తోంది అనే విధానానికి వస్తే ఈ చు య స నా ఇవన్నీ తాలు తాళవ్యములు అని చెప్తున్నారు. ఈ అంటే ఏంటి? ఈ ఈ అనే అచ్చు, చు అంటే చ ఛ జ ఝ అనే స్పర్శములు, ఇని అనే అనునాసికము, యా అనే అంతస్థము, స అనే ఊష్మము కలిపి వీటన్నిటినీ కూడా తాళవ్యములు అని శాస్త్రీకరించారు, వర్గీకరించారు. కానీ మిగతావన్నీ ఒప్పుకున్నాయి పాపం. కూర్చోమంటే కూర్చుంటున్నాయి, నుంచోమంటే నుంచుంటున్నాయి, నీ పేరు ఇదే అంటే సరే అంటున్నాయి. కానీ ఈ చ జ మాత్రం ససేమిరా ఒప్పుకోవట్లేదు. అంత చురుకైనవి, అంత తెలివైనవి, వాటికి ఎప్పుడు కొత్తదనం కావాలి. ఒకటే చోట కట్టి పడేస్తాం ఉండండి అమ్మా అంటే అవి ఉండలేవు పాపం, వాటి స్వభావం అలాంటిది. అప్పుడు అందుకని ఏం చేశారు అంటే ఈ చ జాలని ఏం చేయాలి ఏం చేయాలి అని పెద్దవాళ్ళు కలిసి, మన చిన్నయ్య సూరి మొదలైన వాళ్ళందరూ కలిసి ఇలా కాదు, ఒక మధ్య మార్గాన్ని ఎన్నుకుందాం. మీరు చెప్పింది కాదు, మేము చెప్పింది కాదు, దంత్య తాళవ్య చజలు సవర్ణములు, సవర్ణం కాదంటున్నారు కొందరు, అవునంటున్నారు. కాబట్టి ఒక మార్గానికి వద్దాం. ఏవి అయితే అచ్చుల్లో తాలువుకు సంబంధించినవి ఉన్నాయో వాటితో ఈ చ జ కనుక కలిస్తే అప్పుడు వచ్చే గుడింతపు గుర్తులతో సహా వచ్చేవి తాళవ్యములు. అంటే రెండు వర్గాలుగా విభజించేశారు. ఏ అచ్చులు అయితే తాళవ్యములుగా పరిగణింపబడుతున్నాయో, అందులో మనం ముందర చూసాం కంఠ తాళవ్యాలు కూడా ఉన్నాయి. ఆ తాళవ్యాలకు పరిగణింపబడే గుడింతపు గుర్తుతో అంటే ఇ, ఈ, ఎ, ఏ అనే ఈ నాలుగు అచ్చుల యొక్క గుడింతపు గుర్తులు అంటే గుడి, గుడి దీర్ఘము, యత్వము, యత్వ దీర్ఘము. ఈ నాలుగిటితో కనుక ఈ చ ఈ జ కనుక కలిసి వస్తే, అక్షరంగా ఏర్పడితే వాటిని తాళవ్యములు అని నిర్ధారించారు. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ ఉచ్చు ప్లస్ ఈ చి, ఈ చి అనే అక్షరంతో చిన్ని ఈ పదంలో ఉన్న చి తాళవ్యం. అదేవిధంగా వాచి చూసామనుకోండి తాళవ్యం. ఉచ్చ ప్లస్ ఈ చీ చీమా, ఇది తాళవ్యం. బో చీ తాళవ్యం. ఉచ్చ ప్లస్ ఏ చే చెలి, ఇది తాళవ్యం. కొంచెం ఇది కూడా తాళవ్యం. ఉచ్చ ప్లస్ ఏ చే చేప, ఇది తాళవ్యం. కుచేల, ఇది కూడా తాళవ్యం. ఈ విధంగా రాజీకి వచ్చేసి వీటిని తాళవ్యాలను వర్గీకరించి, ఇది కాకుండా అ, ఆ, ఉ, ఊ, ఏ, ఏ, ఐ అనే మూడింటితో కనుక ఈ చ జాలు కనుక సఖ్యం చేసి వాటి గుడింతపు గుర్తులు స్వీకరించి పదాలుగా మారినప్పుడు వచ్చే అక్షరాలని దంత్యములు అని నిర్ధారించారు. అంటే ఈ, ఈ, ఏ, ఏ ఈ నాలుగిటితో కలిసిన, ఈ నాలుగు అచ్చులతో కలిసిన, ఈ నాలుగు అచ్చుల గుడింతపు గుర్తులతో కలిసిన అక్షరములని తాళవ్య చెజలు అంటున్నారు. అ, ఆ, ఉ, ఊ, ఏ, ఏ, ఐ అని ఈ ఏడు అచ్చుల గుణింతపు గుర్తులతో కలిసిన చార్జాలని దంత్యములు అని అంటున్నారు. వీటి దంత్యముల గురించి మనము వచ్చే ఎపిసోడ్లో వివరంగా ముచ్చటించుకుందాం. ఇప్పుడు ఒక్కసారి ఇప్పటి వరకు మనం ఏమి మాట్లాడుకున్నామో, వేటి గురించి చర్చించుకున్నామో ఒక్కసారి పరిశీలిద్దాము. చ, జ అనే రెండు కూడా తాళవ్యాల్లో ఉన్న 9 వర్ణాలలో ఉన్నవి. కానీ అవి చాలా చురుకైనవి కాబట్టి అవి ఉదాహరణకి ఆంగ్ల శబ్దాల్ని మనం ఉపయోగించాము. అవి ఒక్కొక్కసారి దంతాలను తాకుతూ ఒక విధంగా మనకి వినిపిస్తున్నాయి, తాలువును తాకుతూ మరొక విధంగా మనకి వినిపిస్తున్నాయి. అలంకారికులు అవి రెండు ఒకటే సర్దుకుపోదామన్నారు. మరికొంతమంది ఆ విధానాన్ని ఒప్పుకోలేదు. అప్పుడు పరవస్తు చిన్నయసూరి గారు అలా కొంతమంది ఏం చేశారంటే దానిని రెండు వర్గాలుగా విభజించారు. ఈ ఈ హల్లులతో కలిసిన వాటిని తాళవ్యములు అందాము, ఈ ఈ ఏ ఏ అని నాలుగిటితో కలిసి ఉన్న హల్లుల్ని తాళవ్యాలు అందాము, మిగతా అ, ఆ, ఉ, ఊ, ఏ, ఏ, ఐ అని వాటితో కలిసిన వాటిని దంత్యములు అని పిలుద్దాము అని ఇక్కడ చాతో కొన్ని మాటల్ని మనకి చూపించారు. అదేవిధంగా మనము జాతో కూడా చేసుకోవచ్చు. జి, జిగి, జీడి, జున్ను, జూలు, ఆ విధంగా మనం పదాలని తయారు చేసుకుని వాటిని తాళవ్యాలు అంటున్నాం. ఈ తాళవ్యాలు దంత్యాలు రెండిటితో సంబంధం ఉంది కాబట్టి ఈ చాజాలని తాలు దంత్యములు అని పిలుస్తున్నాము. ఇప్పటికీ ఈ ఎపిసోడ్ను ముగిస్తాను. మనం వచ్చే ఎపిసోడులో దంత్యముల గురించి వివరంగా తెలుసుకుంటూ మరొక్కసారి తాళవ్యాలను కూడా స్పృశిద్దాం. నమస్తే. జై తెలుగు తల్లి.